Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం బస్వాపురంలో ప్రాథమిక పాఠశాలలో అదనపు తరగతుల గది, dining hall, function hall, Anmapuram Kurmagudem గ్రామాల్లో బీసీ కమిటీ హాల్ను మరియు ప్రహరీ గోడను ప్రారంభించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో క్రికెట్ వాలీబాల్ని ఆడి అందరినీ ఆకట్టుకున్నారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
చాలా కవర్ అయ్యాయి.
కూడా ఆదర్శ పాఠశాల కింద
ఓపెన్ చేయండి సార్ ఫస్ట్. సార్ రండి sir.
Suresh.
Okay sir. Sir
కొంచెం కొంచెం
sir.
నమస్కారం. ఈరోజు భువనగిరి మండలంలో మరి ఇక్కడ బస్వాపురంలో ఒక మంచి కమ్యూనిటీ ఫంక్షన్ హాల్ మరి ఎంపీపీ గారు ఎస్డిఎఫ్ ఫండ్స్లోకి వెళ్ళి కేటాయించి అంటే ఒక దాదాపు 10-12 ఏళ్ళ కింద స్టార్ట్ అయింది.
2006లో స్టార్ట్, 2006లో స్టార్ట్,
అప్పుడెప్పుడు
6లో స్టార్ట్.
2006లో స్టార్ట్ అయింది. అప్పటి సర్పంచ్ ఆయన సత్యనారాయణ కొంత డబ్బు పెట్టిండు, కాలే వారు ఎంపీటీసీ ఉంటారు.
ఎంపీటీసీ
మళ్ళీ తర్వాత ఇప్పుడు మా మచ్చ నరసింహ కూడా అంత అంచెలంచెలుగా మొత్తం మీద లేట్ అయినా చాలా మంచి ఫంక్షన్ హాల్ అయింది 30 లక్షల రూపాయలతోటి. మళ్ళీ కూడా మొన్న 15 లక్షలు వీరు పెట్టిండ్రు ఎంపీపీ గారు. సో సంతోషం, ఓ మంచి ఫంక్షన్ హాల్ అయింది. అయితే ఈ ఫంక్షన్ హాల్ దాదాపు అర్ధ ఎకరం ల్యాండ్లో ఉంది. బసవపురం అంటే పెద్ద గ్రామం ఇది భువనగిరి మండలంలో, one of the biggest villages. సరే, దీనికి ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్లస్ ఒక కిచెన్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. కాకపోతే కొంచెం నిధులు ఇట్లా సమీకరించుకున్నది. మొన్నటిదాకా ఎలక్షన్ కూడే ఉండే. అయితే ఒకటేంటంటే ఎల్లుండి లోపల 3వ తారీఖు లోపల ఈ ఎంపీటీసీల కాలం కూడా అయిపోతుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీలు. కాబట్టి ఈ లోపలనే వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా కొబ్బరికాయలు కొట్టి ఆ ఓపెనింగ్ చేసుకున్నాం. అక్కడ హన్మపురంలో కూడా అక్కడ సంజీవ్ రెడ్డి ఎంపీటీసీ, మరి అక్కడ పెద్ద మనుషులందరూ కూడా ఉండి అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అది 17 లక్షలతోటి అది కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అట్లా ఇప్పుడు ముత్తిరెడ్డిగూడెంలో ఒక కార్యక్రమం ఉన్నది, కూనూరులో ఒక కార్యక్రమం ఉంది, మళ్ళీ అట్లనే అనాజ్పురంలో కూడా ఒకటి ఉంది. అట్లనే అనాజ్పురంలో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, రోడ్డు కానీ ఇతర కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నాం. అట్లే జనరల్ బాడీ కూడా, జనరల్ బాడీ సన్మానాలు ఇవన్నీ భువనగిరి మండలానికి సంబంధించి కూడా అట్లా పార్టిసిపేట్ అవుతున్నాం. రేపు పోచంపల్లి, ఎల్లుండి గొలుగొండ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇక్కడ ఇంకోటి స్కూల్ కార్యక్రమం కూడా ఉంది. స్కూల్ ఏముంది
డైనింగ్ హాల్
డైనింగ్ హాల్ ఇవన్నీ కార్యక్రమాలు ఇనాగ్రేట్ చేస్తున్నాం. సంతోషం. సో చాలా కార్యక్రమాలు.